విప్లవాల వెల్లి లలిత, కల్లోలపు బతుకు జ్వలిత, పేద గడప వెలుగు చరిత, తిరుగుబాటు తల్లి లలిత, అక్క బెల్లి లలిత. చెమటదారల కంఠమది, సెలకల్ల అరకసాల్ల రాగమది, మబ్బు వట్టిన గూడెమంచు మూలకు మెరుపు అరుపుల గానమది, తెలంగాణ మట్టి చేతుల వెట్టి బతుకుల పోరాట దుర్గమది, బలుపు వెన్నుల బందూకు వెట్టిన దీనబంధు గానమది, దీనబంధు గానమది. తల్లి లలితమ్మ, మా బెల్లి లలితమ్మ. కత్తిమూకల కాముడాట నెత్తుటేరుల పారెనంట, ముక్కలైనది నీదు దేహం, కోట్ల దిక్కులైనది నీదు కంఠం. వీధి కుక్కల తీరు మురిగిరి, కడకు దిక్కులేని సావు జచ్చిరి. అక్క నీవే ఎప్పుడు జయం, అక్క నీవే ఎప్పుడు జయం, మా అక్క నీవే మాకు విజయం. తాగునీరు కుండవైనవు పాటతోటే, దొరలదరిమే జెండవైనవు పాటతోటే. మండె ఎండల మాడెగుండెకు వండ నీవు, పొయ్యికాడ పొగిలి రెమ్మకు దండు నీవు, భువనగిరి ఏకశిలవు, నల్లగొండ కోయిలమ్మవు, తెలంగాణ తంగేడివి, త్యాగానికి నంగేలివి. తల్లి నీకు వందనం, లలితమ్మ నీకు వందనం, తల్లి నీకు వందనం, మా లలితమ్మ నీకు వందనం. పాటతోటే ఆపినావు పల్లెల్ల విధ్వంసకాండ, పాటతోటే తుడిచినావు గత్తర గుట్కాల చీడ, సారమత్తులు చిత్తైన ఎత్తులను చిదిమేసినావు, కొత్త వరవడి కొంగు జుట్టి పాటనెక్కు పెట్టినావు. వీరనారీ లాల్ సలాం, మా యుద్ధభేరీ లాల్ సలాం. సాయుధ పోరాట ఛాయ, అమరుల ఆశయాల పాయ, నీ కంఠమే మోగంగ భేరి, యుద్ధమైనది ఊరూరు పారి. అరుణారుణ ప్రచండ ధరణి నీవు, విప్లవ చరితకెప్పుడు మెరిసే భరణి నీవు. నిన్ను తప్పక తలుస్తాం ఓ అరుణ తిలకమా, నిన్ను తప్పక తలుస్తాం, నిన్ను తప్పక తలుస్తాం. నీ దారిల నడుస్తాం, నీ తోవల నడుస్తాం. తల్లి బెల్లి లలితక్క వర్ధంతి సందర్భంగా విప్లవ నీరాజనాలర్పిస్తూ మీ రాచకొండ.